అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. కొంచెం టెన్షన్గా కొంచెం నర్వస్ కూడా ఉంది, ఎందుకంటే నా నా రెండు సినిమాల కన్నా ఈ సినిమా నాకు చాలా హ్యూజ్ సక్సెస్ ఇచ్చారు. ఫస్ట్ మొత్తం మన తెలుగు ప్రేక్షకులకి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న మన తెలుగు ప్రేక్షకులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కానీ అందరు హీరో ఫ్యాన్స్ కులం మతం తేడా ఏం లేకుండా అందరు హీరోల ఫ్యాన్స్ అందరూ సపోర్ట్ చేశారు. ముఖ్యంగా మా Mega ఫ్యాన్స్ బాగా సపోర్ట్ చేశారు. వాళ్ళ సపోర్ట్ అప్పటికి మర్చిపోలేంది. అలాగే మా డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు, మా హీరో సాయిధరమ్ తేజ్ నా కోసం నిలబడ్డారు. వాళ్ళకి స్పెషల్ thanks తెలియజేసుకుంటున్నాను. మార్నింగ్ షో నుంచి నాకు సిక్స్ ఓ క్లాక్ నుంచి ఓవర్సీస్ ఓవర్సీస్ నుంచి కాల్స్ వచ్చాయండి, సినిమా చాలా బాగుంది చాలా బాగుందని. మనం మా సినిమా తీసాం, ఇక్కడ లోకల్ వరకే బాగుంటుంది అనుకున్నాను, కానీ ఓవర్సీస్ నుంచి కూడా నెక్స్ట్ లెవెల్ రెస్పాన్స్ వచ్చింది, నెక్స్ట్ లెవెల్ రెవెన్యూ వస్తుంది. అందుకే అందరినీ thanks చెప్పుకుంటున్నాను. నేను ఈ విషయాల్లో కొన్ని విషయాల్లో కొంచెం రిలీజ్ ముందు చాలా జరిగినాయి, అట్లా అన్ అన్నింటిలో కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు మన మీడియా మిత్రులు. మీ యొక్క సహాయం ఎప్పటికీ నేను మర్చిపోలేనిది. Thank you, thank you so much. ఇంకా సినిమాని మీ చేతిలో ఉంది, ఇంకా మీరు ఇంకా ముందు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను.